సిద్దిపేట జిల్లాలో మండలాలు తగ్గుతాయని చర్చ. 2016లో సిద్దిపేట జిల్లా ఏర్పాటు చేసి కరీంనగర్ జిల్లా పరిధిలోని హుస్నాబాద్, కోహెడ మండలాలను కలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గాన్ని 3 జిల్లాల్లో కలిపారని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలాలను కరీంనగర్లో కలుపుతామని గతంలో రేవంత్ రెడ్డి హామీ. కరీంనగర్లో కలపాలని హుస్నాబాద్, బెజ్జంకిల్లో ఇప్పటికే ఆందోళనలు. హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం 3 మండలాల పరిధిలో ఉంది. హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాలు సిద్దిపేట జిల్లాలో భీమదేవరపల్లె, ఎల్కతుర్తి మండలాలను, హన్మకొండ జిల్లాలో చిగురుమామిడి, సైదాపూర్ మండలాలను కరీంనగర్ జిల్లాలో కొనసాగుతున్నాయి. అప్పట్లో కరీంనగర్ జిల్లా నుండి హుస్నాబాద్ను వేరు చేయడంపై హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాల ప్రజలు ఆందోళన చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అప్పటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి జోడో యాత్రలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్ర చేపట్టి అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాలను కరీంనగర్ జిల్లాలో కలుపుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. రాష్ట్రంలోని జిల్లాల పునర్వ్యవస్థీకరణపై అసెంబ్లీలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ప్రకటనతో జిల్లాలో మండలాలు తగ్గుతాయని అన్న చర్చ హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా జోరుగా చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా అప్పుడు ఇచ్చిన హామీ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని కొండంత ఆశతో 3 మండలాల ప్రజలు ఎప్పుడు జీవో వస్తుందని ఎదురు చూస్తున్నారు.
మీకు ఇష్టం లేకపోయినా, మీకు నచ్చకపోయినా బలవంతంగా మిమ్మల్ని చీల్చి ఈ హుస్నాబాదు నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసి కాకుల గద్దలకేసినట్టు ఒకటి వరంగల్లా, ఒకటి సిద్దిపేటల, ఇంకొక ముక్క కరీంనగర్ లేచిండు. ఇంత అన్యాయం, ఇంత దుర్మార్గం ఉంటుందా? తెలంగాణ తెచ్చుకున్నదే స్వయం పాలన కోసం, ఆత్మగౌరవం కోసం. హుస్నాబాదు ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసి మిమ్మల్ని తీసుకెళ్లి సిద్దిపేటలో కలుపుకున్నాడు. ఇది అన్యాయం కాదా అని నేను అడుగుతున్నా. అందుకే ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోచమ్మ కొడుతుందని పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, మీ సమస్యలు తీరాలన్నా మళ్ళీ మీ హుస్నాబాదును 3 జిల్లాలలో వేసిన దాన్ని ఏకంగా కరీంనగర్లో కలిపి కరీంనగర్ జిల్లాలో మిమ్మల్ని చేర్చాలి అంటే ఈ హుస్నాబాదు గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి.